బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ఇష్యూ రాష్ట్రంలో సంచలనమవుతోంది. ప్రమోషన్స్ కేసు దర్యాప్తును పోలీసులు స్పీడప్ చేశారు. ఇప్పటికే 11 మంది యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు నమోదు చేసిన పంజాగుట్ట పోలీసులు పలువురిని విచారించారు. ఇక ఇవాళ విష్ణుప్రియ, రీతు చౌదరిలను మరోసారి పంజాగుట్ట పోలీసులు ఎదుట హాజరు కానున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసులో తనపై నమోదైన ఎఫ్ఐఆర్లను క్వాష్ చేయాలంటూ విష్ణుప్రియ హైకోర్టును ఆశ్రయించింది. విష్ణుప్రియ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను హైకోర్టు ధర్మాసనం ఇవాళ విచారణ చేపట్టనుంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసులో ఇప్పటి వరకు యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్లను Tasty Teja, constable Kiran, anchor Shyamala, Vishnupriya, Ritu చౌదరిలను పోలీసులు విచారించారు. ఇదిలా ఉంటే హర్షసాయి, ఇమ్రాన్లు ఇంకా పోలీసులకు అందుబాటులోకి రాలేదు. ఇక మరోవైపు 19 మంది బెట్టింగ్ యాప్ ఓనర్లపై మియాపూర్ పోలీసులు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో కీలక నటులు, సెలబ్రిటీలపై పోలీసులు నజర్ పెట్టారు. రైట్, దీనిపై డీటెయిల్స్ అందించడానికి మా రిపోర్టర్ అజయ్ లైవ్ లో ఉన్నారు. అజయ్, ఇవాళ ఎవరెవరు విచారణకు అటెండ్ కానున్నారు?
సోషల్ మీడియా వేదిక ద్వారా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న 11 మంది యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్ల పైన పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన విషయం తెలిసిందే. ఈ కేసు సంబంధించి ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు దర్యాప్తుని వేగవంతం చేశారు. ఇప్పటికే దాదాపు 5గురిని విచారించారు. ఇందులో యూట్యూబర్ టేస్టీ తేజతో పాటు కిరణ్ గౌడ్, శ్యామల, యాంకర్ విష్ణుప్రియ, రీతు చౌదరి అందరినీ దాదాపు 11 మందిలో 5గురిని విచారించారు. ఇంకా మరికొంతమంది విచారణకు హాజరు కావాల్సి ఉంది. వారు ఏ క్షణమైనా విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది అనేది పోలీసుల నుండి మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్. ఇక ఇమ్రాన్తో పాటు హర్షసాయి ఇద్దరు కూడా ఇప్పటికీ అంటే కేసు నమోదైనప్పటి నుండి ఇప్పటి వరకు కూడా పోలీసులకి ఇంకా అందుబాటులోకి రాలేదు అనేది పోలీసుల నుండి మనకి ఆఫ్ the record అందుతున్న ఇన్ఫర్మేషన్. అయితే ఈరోజు ఇటు యాంకర్ విష్ణుప్రియతో పాటు రీతు చౌదరి ఇద్దరిని కూడా విచారణకు హాజరు కావాలి అంటూ పంజాగుట్ట పోలీసులు ఆదేశించారు. ఫస్ట్ కూడా వీళ్ళని విచారించారు. దాదాపు ఫస్ట్ సారి విష్ణుప్రియ, రీతు చౌదరి ఇద్దరు ఒకే రోజు విచారణకు హాజరైన రోజు విష్ణుప్రియని ఆల్మోస్ట్ 10 అవర్స్ పాటు విచారించారు. రీతు చౌదరిని 6 గంటల పాటు విచారించారు. దాని తర్వాత విచారణ ముగిసింది. స్టేట్మెంట్ రికార్డ్ చేసి పంపించేటప్పుడు 25వ తేదీ అంటే ఈ రోజు మళ్ళీ ఒకసారి కూడా విచారణకు హాజరు కావాలి అంటూ పంజాగుట్ట పోలీసులు ఆదేశాలు జారీ చేయడంతో ప్రస్తుతం విష్ణుప్రియ, రీతు చౌదరి ఇద్దరు కూడా విచారణకు హాజరవుతారు అనేది మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్. దాంతోపాటు విష్ణుప్రియ ఆల్రెడీ ఈ కేసు సంబంధించి అంటే ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదైందో పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో దాన్ని క్వాష్ చేయాలి అంటూ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసింది. సో మరి కాసేపట్లోనే విష్ణుప్రియ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పైన కూడా హైకోర్టులో వాదనలు జరగనున్నాయి. హైకోర్టులో వాదనలు పూర్తయిపోయిన తర్వాత హైకోర్టు ఏ విధమైన డైరెక్షన్స్ ఇస్తుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ కేసులో యాంకర్ శ్యామల కూడా ఎప్పుడైతే పోలీసుల నోటీసులు అందుకుందో, ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత ముందుగా పోలీసులు నోటీసులు సర్వ్ చేశారు. విచారణకు హాజరు కావాలని చెప్పినప్పుడు యాంకర్ శ్యామల కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. తను ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదైందో ఆ ఎఫ్ఐఆర్ని కొట్టివేయాలి అంటూ కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించిన తర్వాత న్యాయస్థానం చాలా క్లియర్గా డైరెక్షన్స్ ఇచ్చింది. కొట్టివేసే పరిస్థితి లేదు, not to arrest ఇవ్వగలుగుతాం, at the same time విచారణకు సహకరించాలి, విచారణకి హాజరు కావాలి అంటూ హైకోర్టు ఆదేశించిన క్రమంలో నిన్న యాంకర్ శ్యామల కూడా విచారణకు హాజరైంది. నిన్న దాదాపు ఆమెని 3.5 గంటల పాటు కూడా పంజాగుట్ట పోలీసులు విచారించారు. అయితే ఇప్పుడు విష్ణుప్రియ క్వాష్ పిటిషన్ సంబంధించి కూడా మరి కాసేపట్లోనే అది బెంచ్ పైకి వచ్చిన తర్వాత వాదనలు జరగనున్నాయి. వాదనలు జరిగిన తర్వాత ఆల్మోస్ట్ యాంకర్ శ్యామలకు సంబంధించి ఏ విధమైన డైరెక్షన్స్ ఇచ్చిందో కోర్టు విష్ణుప్రియ విషయంలో కూడా ఆల్మోస్ట్ అదే డైరెక్షన్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. దానిపైన కూడా మరి కాసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సో ఓవరాల్గా ఈరోజు విష్ణుప్రియ, రీతు చౌదరి సంబంధించిన విచారణలో చాలా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పంజగుట్ట పోలీసులు సేకరించే అవకాశం ఉంది. ఫస్ట్ వీరిని క్వశ్చన్ చేసినప్పుడే దాదాపు 10 గంటల పాటు కూడా విష్ణుప్రియను క్వశ్చన్ చేశారు. అందులో భాగంగా విష్ణుప్రియకు సంబంధించి మొబైల్ ఫోన్ను కూడా పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించినట్లు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ సంబంధించి వీళ్ళు ప్రమోట్ చేసిన యాప్స్ సంబంధించిన వీడియోస్ కావచ్చు, లేకపోతే ఇతరేతర కీలక ఎవిడెన్స్ మొత్తం కూడా పోలీసు అధికారులు సేకరించి వాటన్నిటిని కూడా ముందుంచి విచారిస్తున్నారు. ఫస్ట్ వీళ్ళని విచారించినప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించి వీళ్ళు ప్రమోట్ చేసిన విధానం అనుకోవచ్చు, ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించిన నిర్వాహకులతోటి వీళ్ళు అప్రోచ్ అయిన విధానం, దాంతోపాటు అటు బెట్టింగ్ యాప్ సంబంధించిన నిర్వాహకులకి వీళ్ళకి ఇద్దరి మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ముఖ్యంగా బ్యాంక్ స్టేట్మెంట్స్ పైన కూడా పెద్ద మొత్తంలో కూడా పోలీసులు ఆరా తీసిన పరిస్థితి. అయితే అన్ని గంటల పాటు విచారించిన తర్వాత కూడా పోలీసులు ఇంకొన్ని ఆధారాలతోటి ఈరోజు విచారిద్దామని భావించి దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా పోలీసులు సేకరించినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మొబైల్ ఫోన్ ఎందుకు కీలకంగా మారుతుంది అంటే వీళ్ళు ఆ కేసు నమోదయ్యే సమయంలో ఏదైతే బెట్టింగ్ యాప్ సంబంధించి ప్రమోట్ చేసిన వీడియోస్ అన్నింటిని కూడా సోషల్ ప్లాట్ఫామ్స్లో డిలీట్ చేసి ఉంటారు కాబట్టి ఒకవేళ సోషల్ ప్లాట్ఫామ్స్లో డిలీట్ చేసినా కూడా వీళ్ళ మొబైల్ ఫోన్ సంబంధించి అందులో ఆ వీడియోస్ అనేవి ఉంటాయి కాబట్టి ఆ డేటా మొత్తం కూడా తీసుకునే అవకాశం ఉంటుంది అనేది పోలీసులు భావిస్తున్నారు. దానికి సంబంధించి ఆ మొబైల్ ఫోన్స్లో ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ సంబంధించిన వీడియోస్ అనుకోవచ్చు, లేకపోతే వీళ్ళకి సంబంధించి వీళ్ళు ప్రమోట్ చేశారు అని చెప్పడానికి కొంతవరకు క్రెడిబుల్ ఎవిడెన్స్ కూడా పోలీసు అధికారులు సేకరించి వాటన్నింటిని కూడా ముందుంచి విచారించాలని భావిస్తున్నారు. దాంతోపాటు ముఖ్యంగా పోలీసు అధికారుల నుండి మనకంతున్న ఆఫ్ the record information బట్టి ఈ కేసు సంబంధించి ముఖ్యంగా కేసు పూర్తి స్థాయిలో కూడా అంటే బెట్టింగ్ యాప్ సంబంధించి వీళ్ళు ప్రమోట్ చేశారు, వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసిన కారణంగానే పరిస్థితుల వల్ల కొందరు ఆత్మహత్యలు చేసుకున్నారు, లేకపోతే ఇతరేతర ఇబ్బందులకు గురయ్యారు, ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయారు. సో ఇలాంటివన్నీ ఎస్టాబ్లిష్ చేయాలి అంటే ఖచ్చితంగా టెక్నికల్ ఎవిడెన్స్ అనేది చాలా కీలకంగా మారనుంది. సైంటిఫిక్ ఎవిడెన్స్, టెక్నికల్ ఎవిడెన్స్, దాంతోపాటు ఇతరేతర కీలకమైన ఆధారాలన్నింటినీ కూడా చేర్చితేనే ఈ కేసు సంబంధించి బలంగా నిలబడే అవకాశం ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. కాబట్టి అన్ని కోణాల్లో కూడా ఎవిడెన్స్ సేకరించి విచారిస్తున్నారు. సో ఈరోజు విష్ణుప్రియ క్వాష్ పిటిషన్ సంబంధించిన విచారణ హైకోర్టులో పూర్తయిన తర్వాత హైకోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ అనుగుణంగా విష్ణుప్రియ ముందుకెళ్లే అవకాశం కనబడుతుంది. సో రీతు చౌదరి అయితే విచారణకి హాజరయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. సో మరి కాసేపట్లోనే పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి విచారణకి వస్తుందనేది మనకు కొంతమేరకు సమాచారం అందుతుంది. ఇక మిగతా వాళ్ళు ఎవరైతే ఈ కేసు సంబంధించి ఇంకా విచారణకు హాజరు కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఏ క్షణమైనా పంజాగుట్ట పోలీసులు ఎదుట విచారణకి హాజరయ్యే అవకాశం ఉంది అనేది కూడా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే హర్ష సాయితో పాటు ఇమ్రాన్ ఖాన్ వీళ్ళిద్దరు మాత్రం ఇంకా పోలీసులకు అందుబాటులోకి రాలేదు. నోటీసులు ఇచ్చినా దానికి ఎలాంటి రిప్లై ఇవ్వలేదు అనేది పోలీస్ అధికారుల నుండి మనకు అందుతున్న సమాచారం. ఎట్టి పరిస్థితుల్లో ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యారో ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా విచారించి ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించి వాళ్ళు ఎంత మేరకు ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళ పాత్ర ఏంటి అనే దానిపైన పూర్తి స్థాయిలో కూడా ఆరా తీస్తామనేది పోలీసులు అయితే చెప్తున్నారు. సో ఈ రోజు విచారణకు సంబంధించి మాత్రము అటు విష్ణుప్రియ, రీతు చౌదరికి సంబంధించిన విచారణలో చాలా కీలకమైన సమాచారము, బెట్టింగ్ యాప్ సంబంధించిన ప్రమోషన్ అనుకోవచ్చు, ఆర్థిక లావాదేవీలు కావచ్చు, బెట్టింగ్ యాప్ సంబంధించిన నిర్వాహకులతోటి వీళ్లకున్న రిలేషన్, దాంతోపాటు వీళ్ళు అప్రోచ్ అయిన విధానం. సో ఈ ఎంటైర్ ఇష్యూ పైన పూర్తి స్థాయిలో కూడా ఆరా తీయాలి అని పంజాగుట్ట పోలీసులు భావిస్తున్నారు. సో మరి కాసేపట్లోనే విచారణకు కూడా వీళ్ళు హాజరయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. Chandrika.
Thank you Ajay.